ఆంధ్రప్రదేశ్లో పరిపాలన నిజంగానే ఒక సినిమా ఈవెంట్లా, ఒక జబర్దస్త్ స్కిట్లా చేసి పడేశారు. అండ్ ఒక మీడియా మేనేజ్మెంట్ లాగా ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఆ విధంగా నడుస్తూ ఉంది, రాజకీయ పార్టీలో ఒక విభాగం ఆ విధంగా నడుస్తూ ఉంది అంటే ఒక రకమేమో కానీ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఒక సినిమా ఈవెంటో, ఒక జబర్దస్త్ స్కిట్టో, లేకుంటే ఒక మీడియా మేనేజ్మెంట్ లాగా నడుస్తూ ఉండడం, అటువంటి పాలకులు పాలిస్తూ ఉండడం సీరియస్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం అని అనాలేము. ఇంత experienced chief minister Chandrababu Naidu గారు కూడా ఎందుకు ఇలా అయిపోయారో ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా బాధాకరం. ఎందుకు ఇంత ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ కూడా ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసారు చివరికి అని. సరే, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళనైతే ఆయనని ఎప్పుడూ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏదో ఓ అధికారంలో భాగమైతే ఏదో పొడుస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారన్నంత 0.1% కూడా ఎక్స్పెక్టేషన్స్ లేవు కాబట్టి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ఆయన కూడా, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్న ఆయన వ్యవహార శైలి డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా కీడు చేసేది. అధికారంలో లేనప్పుడు ఆయన ఊగినా, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసినా, ఏదో కొందరు ఉన్మాదులను తయారు చేసే ప్రయత్నం చేసినా అదంతా ఒక పొలిటికల్ స్టంట్ కిందకు చూడొచ్చేమో. కానీ ఒక ప్రభుత్వంలో భాగస్వామి అయ్యిండుకొని ఒక ప్రభుత్వంలో కీలకమైన ఉప ముఖ్యమంత్రి అనే డెసిగ్నేషన్స్, అంటే ఒక డెసిగ్నేటెడ్ పొజిషన్లో ఆయన ఉండి ఈ విధంగా ఆయన వ్యవహరిస్తూ ఉండడం అత్యంత ప్రమాదకరం కూడా. మొత్తం everything is media management, diversion politics, ఒక సినిమా ఈవెంట్, జబర్దస్త్ స్కిట్ లాగే అయింది. మీకు ఎక్కడైనా అదిగో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నడుస్తూ ఉంది అని ఎక్కడైనా అనిపిస్తుందా? లేచి ప్రొద్దున లేచిన దగ్గర నుంచి మొదలెడితే అదే రెడ్ బుక్ రాజ్యాంగం అట. సార్, మనం భారత రాజ్యాంగం అనే పదమే మర్చిపోతున్నామేమో. భారత రాజ్యాంగం అనే పదమే ఇక మర్చిపోవాల్సి ఉంటుందేమో ఇక ఆంధ్రప్రదేశ్లో. తెరిస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అంట, రెడ్ బుక్ రాజ్యాంగం అమలైందట, అదిగో వీళ్ళ అరెస్ట్ అట, అదిగో వాళ్ళకు నోటీసులట, అదిగో విమర్శలు చేశారు అని చెప్పి ఆ వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నాలట, ఆ వ్యక్తి మీద దాడి చేసే ప్రయత్నం అట, ఆ వ్యక్తి కారు మీద రాళ్ళు విసిరేశారట, అదిగో ఐపీఎస్ను సస్పెండ్ చేశారట, ఇదిగో ఈ అధికారిని వీఆర్కి పంపించారట, అదిగో వీళ్ళని ఇదట, అదిగో 16 మంది ఐపీఎస్లకు పోస్టింగ్ ఇవ్వలేదట, ఇన్ని మంది ఐఏఎస్లకు ఇది ఇవ్వలేదట, అదిగో ఇక్కడ ఈ కులమతమైన గొడవ, ఆ మతపరమైన గొడవ, ఇదిగో ఇందులో కుట్ర, అది అసూయ, ద్వేషం, విషం, విద్వేషం పాలకుల దగ్గర నుంచి మనం చూస్తున్నది. ఇంత దారుణమైనటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు పాలకులు ఉంటే, ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో పాలన ఉంటే అసలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరుగుతుందో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు బాగుంటుందో ఒక్క ముక్క అర్థం కావట్లేదు. ఎన్నికలకు ముందు అనుకుంటే నెల 2 నెలల ముందు దారుణమైనటువంటి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం, ప్రజలను భయపెట్టారు, విషం చిమ్మారు సమాజం మీద. సరే, అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు రాజకీయ నాయకులు కాబట్టి ఓకే అనుకోవచ్చు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా కనీసం పాలన మీద దృష్టి పెట్టే ప్రయత్నం కూడా చేయట్లేదు అని అంటే అసలు ఏంటో సీరియస్గానే జనం ఏ విధంగా ఇటువంటి వాళ్లకు కొంతలో కొంత, సరే అసలు ఏ కోణంలో ఆ కొంతలో కొంత మద్దతు ఇచ్చే వాళ్ళైనా మద్దతు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఎక్కడికక్కడ ఇవన్నీ ఎండగట్టాలి, ఇటువంటివన్నీ కూడా తీవ్రంగా నిరసించాలి, ఇటువంటివన్నీ కూడా ఎక్కడే కూడా అంగీకరించే పరిస్థితి ఉండకూడదు కూడా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఒక వ్యక్తి అడుగు బయటకు తీసి పెట్టాలంటే, ఒక విమర్శ చేయాలంటే, ఒకరిని విమర్శిస్తే, అండ్ వీటన్నిటికీ మించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులను హోల్డ్ చేస్తున్న వాళ్ళు, సమాజంలో అన్ని వర్గాలను బ్యాలెన్స్ చేయాల్సిన వాళ్ళు కూడా ఇంత దారుణంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, సరే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో లేకపోతే ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆ ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఇంకా ఏ నటనన్నా ప్రదర్శించుకొని అని రాజీనామా చేయి, అవసరమైతే రాజీనామా చేయి. గుళ్ళ దగ్గర లేకుంటే ఏదైనా ప్రార్థనాలయాల దగ్గర ఏమో రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలు మాట్లాడొద్దు అంటారు. కాన్స్టిట్యూషన్ పోస్ట్ను హోల్డ్ చేసుకుంటూ మాత్రం అటువంటి పోస్టులతో ఈ చెత్త రాజకీయం, ఈ మత రాజకీయం, కుల రాజకీయం ఇంత ఓపెన్గా చేయడం ఏ విధంగా సమాజానికి మంచిది? ఇటువంటి వాళ్ళను భరించుకుంటూ పోతే where it leads to be. ఇంతకుముందు మనం సినిమా స్క్రీన్ల మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పి వేసేవాళ్ళు. చివరికి ఇప్పుడు మన స్క్రీన్ల మీద కూడా, ఇక నెక్స్ట్ ప్రతి స్క్రీన్ మీద ప్రతి ఒక్కరి వాళ్ళ మీద కూడా మనం పెట్టుకోవాలేమో బ్యాక్గ్రౌండ్లోనూ లేకుంటే ఫ్రంట్ లైన్లోనూ, అది ఇటువంటి నాయకులు, ఇటువంటి రాజకీయం సమాజానికి ప్రమాదం అని డెఫినెట్లీ అటువంటి వార్నింగ్లు వేసుకుంటూ పోవాల్సి ఉంటుందేమో. కొందరిని చూస్తే అలాగే అనిపిస్తుంది నాకు.